పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్టయితే వీరికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ముందు ప్రేక్షక మహాశయులకు ఒక చిన్న విజ్ఞప్తి. నారాయణ శాస్త్రి జ్యోతిషాలయం కొంతమంది ఆయుర్వేద వైద్యుల యొక్క సమక్షంలో, వైద్యుల యొక్క సహాయంతో ఒక అద్భుతమైనటువంటి నొప్పి నివారణ తైలం అంటే ఆయిల్ తయారు చేయించడం జరిగింది. దాని పేరు త్రిశక్తి తైలం. దాంట్లో మూడు రకాలైనటువంటి మెడిసిన్స్ ఉంటాయి. దాంట్లో అది వాడినటువంటి చాలామంది మంచి ఫలితాన్ని పొంది ఉన్నారు. అలానే ఎవరైనా సరే నొప్పులతో బాధపడుతూ ఉంటే దీర్ఘకాలికంగా వాటి నివారణ కొరకు తప్పకుండా ఇది ఒకసారి వాడి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మనము కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, కన్యా రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మొన్నటి వరకు అంటే గత పదిహేను ఇరవై రోజుల వరకు కూడా కన్యా రాశి వారు బ్రహ్మాండమైన ఫలితాలు పొందారు. ఆకాశమే హద్దుగా అన్నట్టుగా కన్యా రాశి వారి యొక్క పరిస్థితి ఉన్నది. కానీ ప్రస్తుతం పరిస్థితి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మారి అనుకూలం నుంచి ప్రతికూలం వైపుగా అడుగులు పడుతున్నాయి. కారణం ఏమిటో చూద్దాం. ప్రధానంగా తీసుకుంటే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి కూడా బుధుడే. రాస్యాధిపతి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు పన్నెండవ స్థానంలో వ్యయంలో వక్రంలో సంచరించడం యోగాన్ని కలిగించదు. దశమాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు, వక్రంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా పెరిగి వస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. చాప కింద నీరులాగా సమస్యలు వస్తూ ఉంటాయి. పై అధికారులతో విభేదాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. అధికారుల నుంచి ఊహించినటువంటి విధంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. రెండవ పాయింట్ ఏంటంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా పన్నెండవ స్థానంలో వ్యయంలోనే ఉన్నాడు. ధనాధిపతి అయినటువంటి శుక్రుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు పది రూపాయలు వస్తే పదిహేను రూపాయలు ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖర్చులు తగ్గించుకోవటం కోసం ఖచ్చితంగా ప్లానింగ్ చేసుకోవాలి, ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలి. అనవసరంగా మధ్యలో షూరిటీలు పెట్టడం వలన కన్యా రాశి వారు ఎక్కువగా ఇబ్బంది పడతారు. షూరిటీలకు కన్యా రాశి వారు చాలా దూరంగా ఉండాలి. ఎంతో శ్రమ చేసినప్పటికీ కూడా శ్రమకు తగినటువంటి ఫలితాన్ని ఈ రాశి వారు పొందలేకపోతుంటారు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మిత్రుల యొక్క అండదండలు మాత్రము సంపూర్ణంగా కన్యా రాశి వారికి కొనసాగుతూ ఉంటాయి. మిత్రుల యొక్క అండదండలు ముఖ్యంగా చెప్పాలంటే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే ఇక్కడ అనవసరమైనటువంటి విషయాలలో తోటి కొలీగ్స్ తోటి కానీ పై అధికారులతోటి కానీ ఆర్గ్యుమెంట్స్కు దిగటం వలన చిన్నదిగా ఉన్నటువంటి సమస్య పెద్దదవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఎవరితో కూడా ప్రస్తుతం ఆర్గ్యూ చేయకుండా ఉండటం చాలా మంచిది. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో పదహారవ తేదీ నుంచి కనుక తీసుకుంటే కోరుకున్న రంగంలో సీటు సంపాదించడం కూడా అత్యంత కష్టంగా మారుతుంది. అవకాశాలనేటటువంటివి దగ్గర దాకా వచ్చినప్పుడు సమరైన సమయంలో అవకాశాన్ని వినియోగించుకోలేకపోవటం వలన కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఆరోగ్యపరంగా కానీ, వారి ఉద్యోగపరంగా కానీ, వారి వ్యాపారపరంగా కానీ కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కానీ తొమ్మిదవ స్థానంలో గురుడు యొక్క సంచారం, గురుబలం అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంది. గురుబలం అనేటటువంటిది ఉన్నటువంటి కారణం చేత ఆశయ సాధన కోసం మీరు కనుక ప్రయత్నిస్తున్నట్టయితే కొంతమంది అజ్ఞాత వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. అజ్ఞాత వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. దశమ ఇక మీ జన్మరాశికి దశమ స్థానంలో మీరు ఇరవై ఆరవ తేదీ నుంచి కుజుడు సంచరిస్తుంటాడు. కుజవీక్షణ మీ జన్మరాశి మీద ఉంటుంది కాబట్టి భూములు కానీ, భవనాలు కానీ, తర్వాత గృహాలు కానీ, స్థలాలు కానీ కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ మాసంలో కనుక తీసుకుంటే దైవ దర్శనం ఖచ్చితంగా జరుగుతుంది. దేవాలయాలకు వెళ్ళటం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, క్షేత్ర దర్శనం, నదీ తీర స్నానం అనేటటువంటిది ఇక్కడ ఈ మాసంలో కన్యారాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా కనుక తీసుకుంటే అనేక రకాలైనటువంటి సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వితౌట్ ప్లానింగ్తో, అంటే ఒక ప్రణాళికాబద్ధంగా లేకపోతే సమస్యలు కలుగుతాయి. ప్రణాళికాబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు వాటి నుంచి కొంతవరకు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఈ మాసంలో అనవసరమైన రుణాలు చేయకూడదు. అవ రుణాలు చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి, రుణాలు చేయకూడదు. గతంలో కన్నా కూడా గతంలో ఏ రకాల ఏ రకమైనటువంటి కంటి సమస్యలతో కానీ, హృదయ సమస్యలతో కానీ, చెవి సమస్యలతో కానీ, అబ్డామినల్ ప్రాబ్లమ్స్తో కానీ ఎవరైతే రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అవి తగ్గుముఖం పట్టినప్పటికీ వాటి యొక్క తీవ్రత ఈ మాసంలో కొంచెం పెరిగి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీరు అనుకోవచ్చు, ఏమిటి నారాయణ శాస్త్రి గారు అన్ని ప్రతికూలతలు చెప్తున్నారు, అసలు మాకు అను మాకేం అనుకూలతలు లేవా అని. అనుకూలతలు ఉంటే అనుకూలంగా చెప్తామండి. అంటే గ్రహస్థితి కనుక బ్రహ్మాండంగా ఉంటే బ్రహ్మాండంగా ఉందని చెప్తాను, లేకపోతే లేదు అని చెప్తాను. బాగుంటే లేదని చెప్పను, లేకపోతే బాగుంది అని చెప్పను. ఇలా ఉన్నది ఉన్నట్టుగా బాగలేనప్పుడు బాగలేదు అని కనుక తెలిస్తే జాగ్రత్తలు తీసుకుంటారు. తద్వారా మంచి అంటే ప్రతికూలతలు తగ్గి అనుకూలతలు పెరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషము లేకుండా చక్కగా మంచి గ్రహస్థితి, మంచి మహర్దశలు కనుక జరుగుతూ ఉంటే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం ఉంటే అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. పదహారవ తేదీ నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పదహారవ తేదీ నుంచి పం పదిహేడవ తేదీ రా సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కలిసి వచ్చేటటువంటి రోజులు. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ మధ్యకాలంలో సంతానపరమైన విషయాల్లో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ చదువులు ఏంటి, వాళ్ళ వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళకి ఏమన్నా చేయాలా, లేదా వాళ్ళు ఏదైనా రాంగ్ రూట్ రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నారా, ఇట్లాంటి ఎక్కువగా ఫోకస్ అంతా కూడా సంతానపరమైన విషయాల మీద పెట్టండి. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సమస్యల యొక్క సమస్యల వలయంలో చిక్కుకున్నామనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ఇక ఇరవై ఐదవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే పొందుతారు. ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి కలుగుతుంది. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ మధ్యలో వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాల్లో మంచి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకునేటటువంటి సమయం అని కూడా చెప్పాలి. ముప్పై నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా సంపూర్ణంగా అనుకూలమైనటువంటి రోజులని చెప్పాలి. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.